ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ విధానం ఎలా ఉంటుంది, రాజకీయం కోసం ఆయన ఎంత దూరమైన వెళ్తాడు అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా సీనియర్ నాయకులు చెప్తున్నటువంటి ఒక మాట మనకు వినపడుతూ ఉంటుంది. రాజకీయం కోసం ఎంతవరకైనా వెళ్తాడంటే చివరకు పార్టీ పెట్టి పిల్లనిచ్చి ఇంటి అల్లుని చేసుకొని ఈరోజు దండలేసి దండం పెడుతూ దేవునిగా సంబోధిస్తూ గొప్ప చెప్తున్నటువంటి రామారావు గారినే ఆయన పెట్టిన పార్టీని లాక్కొని ఆయన సస్పెండ్ చేసి ఆయనకు ఎటువంటి చిల్లి గవ్వ చేతికి చిక్కకుండా పార్టీ అకౌంట్లని సీజ్ చేసేసి చివరకు ఆయన మనోవేదనతో మంచాన పడి మరణించేయడానికి కారణమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని రాజకీయ వర్గాల్లో సీనియర్లు బాగా చెప్తూ ఉంటారు, ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు. సరే, అది అప్పటి కథ అయినా తాజాగా జరుగుతున్నటువంటిది ఏంది? కోట్లాది మంది భక్తులకు సంబంధించిన తిరుమల పవిత్రమైనటువంటి లడ్డుకు సంబంధించినటువంటి అంశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తన జీవితంలో అతిపెద్ద రెండవ తప్పు చేస్తున్నాడనేది మన కళ్ళ ఎదుట కనపడుతుంది. ఆ రోజు రామారావు గారిని పదవి చిత్తుని చేసి ఆయన దగ్గర నుంచి పార్టీ లాక్కోవడం చేసినటువంటిది ఆయన జీవితంలో, రాజకీయ జీవితంలో మొదటి తప్పు అయితే, ప్రస్తుతం తిరుమలలో లడ్డు విషయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, ఆయన యొక్క రాజకీయ వ్యూహం కానీ ఖచ్చితంగా ఆయన యొక్క జీవితంలో, రాజకీయ జీవితంలో రెండవ అతిపెద్ద తప్పుగా నిలవబోతుంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకని చూసినాం, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లడ్డూకు సంబంధించినటువంటి దాంట్లో, అంటే లడ్డూ తయారీలో ఉపయోగించేటువంటి నెయ్యి కల్తీ జరిగిందనేటువంటి మాట మాట్లాడడం జరిగింది. దాని మీద అప్పటి చైర్మన్గా పనిచేసినటువంటి ప్రస్తుత మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చేసింది? సిబిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి ఒక సిట్టును ఏర్పాటు చేసి దర్యాప్తును కోరడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఆ సిట్టు తుది నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ తుది నివేదికలో మనకు వచ్చినటువంటి ఆ నివేదికలో వాళ్ళు వెల్లడించినటువంటి అంశాలు ఏంది? తిరుమల లడ్డూలో వాడేటువంటి నెయ్యిలో కొన్ని రసాయనాలు, వెజిటేబుల్ ఆయిల్ లాంటివి కలిసి ఉండొచ్చు అనేటటువంటిది వాళ్ళు క్లియర్గా అక్కడ పేర్కొనడం జరిగింది. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ సిట్టు వేయకముందు అన్నటువంటి మాటలేంటివి? తిరుమల లడ్డులో జంతువుల కొవ్వులు అంటే ఆయన భాషలో చెప్పాలంటే, ఆయన అన్నట్టు విధంగా చెప్పాలంటే animal fat, pig fat, cow fat, fish oil, ఇలా రకరకాల మాటలు మాట్లాడిండ్రు. ఇద్దరు మాట్లాడిండ్రు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిండ్రు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిండ్రు. సరే, జనరల్గా కోట్లాది మంది భక్తులు ఏం భావించిండ్రు? దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఒక దర్యాప్తు జరుగుతుంది. ఆ దర్యాప్తులో వచ్చేటువంటి తుది నివేదిక, దాంట్లో ఉన్నటువంటి అంశం ఆధారంగానే అసలు ఏం జరిగింది అనేది తెలిసిపోద్ది అనేది అందరికీ ఒక నమ్మకం ఉన్నది. ఆ విధంగా ఆ నివేదికలో వీళ్ళు చెప్పినట్టు జంతు కొవ్వులు, ఫిగ్ ఆయిల్, ఫిష్ ఆయిల్ ఇలాంటివి ఏమీ లేవు, కల్తీ జరిగింది, కొన్ని రసాయనాలు ఉండొచ్చు, అదేవిధంగా వెజిటేబుల్ ఆయిల్ ఉండొచ్చు అనే విధంగా వాళ్ళు నివేదికలో పొందుపరచడం జరిగింది. ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత బాగా తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా, అరే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కోట్లాది మంది భక్తులకు సంబంధించిన ఒక విశ్వాసం మీద ఎటువంటి దర్యాప్తు కానీ ఎటువంటి నివేదిక అనేది ఆయనకు లేకుండానే, సమాచారం లేకుండానే అంత పెద్ద ఆరోపణ చేసిండు అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. అది చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందిగా మారిపోయింది. ఎందుకని? అది రాజకీయం కూడా కాదు వాస్తవం చెప్పాలంటే. కోట్లాది మంది భక్తులకు సంబంధించి చిరకాలం ఒక తప్పు చేస్తే ఆ తప్పు ఎప్పటికీ చెరిపోయినటువంటి ఒక అంశం అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సరికొత్త గేమ్ స్టార్ట్ చేసిండు. ఏం స్టార్ట్ చేసిండ్రు? సిట్ నివేదికలో కల్తీ జరిగింది కదా, వైసీపీ వాళ్ళు ఎలా మాట్లాడుతుండ్రు కల్తీ జరగలేదని అని ఎదురుదాడి చేస్తుండ్రు. కానీ సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి సిట్ నివేదికలో వీళ్ళు గతంలో చేసినటువంటి ఆరోపణల విధంగా జంతు కొవ్వులు కానీ ఫిష్ ఆయిల్ అలాంటివి ఏం లేవు కదా, కల్తీ జరిగింది. కానీ కల్తీ జరగడానికి అనిమల్ ఫ్యాట్కు, ఫిష్ ఆయిల్కు, పిగ్ ఆయిల్కు ఆయనంగా పవన్ కళ్యాణ్ గారు పిగ్ ఫ్యాట్ ఇలాంటి పదాలు ఉపయోగించిండ్రు. ఇది నిజంగా వీళ్ళ జీవితం మరి దేవుని మహిమ వల్ల ఎలా అవుతుందో మనకైతే తెలియదు, కానీ అది పెద్ద నేరం ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళిద్దరు కూడా చేసింది. సరే, దీని మీద పవన్ కళ్యాణ్ అయితే కొంత ఇబ్బంది పడిండు. అరే ఆ రోజు నేను చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి ఒక మాట ఆధారంగా చంద్రబాబు నాయుడుకు మద్దతుగా నిలబడాలని, అదిగాక రాజకీయానికి బాగా ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే ఆయన ఒక మాలను ధరించి అక్కడ కనకదుర్గమ్మ అమ్మవారి మెట్లను కడగడం, సాక్షాత్తు తిరుమలకి వెళ్ళడం, అక్కడ దేవుని దర్శించుకోవడం, దేవదేవుణ్ణి కిందికి వచ్చిన తర్వాత ఒక పెద్ద మీటింగ్ పెట్టడం, అక్కడ సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి, వెంకటేశ్వర స్వామి మహిమ గురించి గొప్పగా చెప్పిండు. మంచిదే, మనం నమ్ముతున్నటువంటి ఒక విశ్వాసాన్ని, ఒక భక్తిని గొప్పగా దాని గురించి ప్రచారం చేయడం అందరికి మంచిదే. కానీ అది మీరు చెప్పిన విధంగా ఇక్కడ లేదు నివేదికలో. మీరు ఏదైతే రాజకీయం కోసం మాట్లాడినరో అది అబద్ధమని తేలిపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొంత తడబడుతున్నాడు. ఎలా తడబడుతున్నాడు? కొన్ని రోజులు అసలు ఈ అంశంపై స్పందించలే ఆయన. ఈ నివేదిక వచ్చిన తర్వాత ఎక్కడే కానీ స్పందించలే. కానీ నిన్న తప్పనటువంటి పరిస్థితులలో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం, రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు, ఆయన BJP అధ్యక్షుడు మాధవ్ గారు, TDP అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ఆయన గాజువాక ఎమ్మెల్యే ఉన్నాడు కదా పల్లా శ్రీనివాసరావు గారు, ఎవరు మొత్తం 9 మంది కూర్చున్నారు. 9 మంది కూర్చొని నిజంగా వాళ్ళ యొక్క మాటలు కానీ వాళ్ళ యొక్క ముఖ కవలికలు గమనించినప్పుడు ఏదో తప్పు చేసి ఆ తప్పును కవర్ చేయడానికి కూర్చున్న విధంగానే మాట్లాడిన విధంగానే మనందరికీ అనిపించింది. సరే, రాజకీయంగా వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు, కానీ కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సరికొత్తగా తిరుమలలోనే కాదు, శ్రీశైలం దేవస్థానంలో తయారు చేసినటువంటి లడ్డులో కూడా కల్తీ జరిగింది అంటున్నాడు. ఎట్లా మనం చంద్రబాబు నాయుడు గారిని అర్థం చేసుకోవాలి? ఈరోజు తిరుమలకు సంబంధించి దాదాపు 1.5 సంవత్సరం కింద మీరు ఆరోపణ చేస్తే ఆరోపణ సిట్టు వేసిండ్రు. మరి అప్పుడు ఎందుకు చెప్పకూడదు ఈ యొక్క శ్రీశైలం గురించి? ఎందుకు చెప్పలేదంటే చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్నటువంటిది పక్కా అబద్ధము. రాజకీయం కోసం ఆయన ఎంతకైనా తెగిస్తాడు. ఇప్పుడు అక్కడ నివేదిక అయిపోయింది, దాని ఫలితం ఏందో తెలిసిపోయింది. మళ్ళా సరికొత్తగా శ్రీశైలం దేవస్థానం గురించి మాట్లాడుతున్నాం. ఈ దీనిపైన కూడా సిట్ ఏర్పాటు చేస్తే మళ్ళీ ఇంకొక దేవస్థానం గురించి అన్నవరం అట్లా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంటే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ విధానం ఏంది. ఒక అబద్ధం ఆడడం, ఆ అబద్ధాన్ని నమ్మించడం కోసం, నిజం చేయడం కోసం ఉన్న వ్యవస్థలను వాడుకొని ఎంత దూరమైన వెళ్తాడు అనేది క్లియర్ కట్గా గతంలో ఆయన గురించి తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇప్పుడు మన జనరేషన్లో అంటే ఈ మధ్యకాలంలో మనకు ఈ తిరుమల లడ్డు విషయంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ విధానం ఏదో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కొంత తడబడుతున్నాడు. అరే ఆ రోజు మనం ఇంత తొందర పడకుండా ఉండింటే కొంత బాగుండు అనే విధంగా మనకు అర్థమవుతుంది. ఎందుకని నిన్నటికి నిన్న ఒక ప్రెస్ మీట్లో గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతూ ఉద్దేశపూర్వకంగా ఒక ముఖ్యమంత్రి లడ్డూలో వాడేటువంటి నెయ్యిలో కల్తీ చేయమని ఏం చెప్పరు కదా, సరే ఏ స్థాయిలో జరిగిందో కానీ తప్పు జరగకూడదని కొంత తడబడుతూనే సర్ది చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు. ఆయన పూర్తి రాజకీయ విధానాన్ని బయటికి తీసుకొచ్చి ఆయన చెప్పింది నమ్మాలనేటువంటి ఉద్దేశంతో దాన్ని డైవర్షన్ కోసం మరొక అంశాన్ని కొత్త తెర మీదకి తీసుకురావడం.
ఎంత నిజంగా ఒకసారి చూసినప్పుడు అరే ఇంత అనుభవము, ఇంత విజనరీ అని ఉంది, ఎందుకు ఏముంది? ఇప్పుడు రామారావు గారి విషయంలో మీరు చేసిన తప్పు అది జీవితంలో తెలుగు రాష్ట్రంలో ఎవరు మర్చిపోరు. దానికి మించి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పవిత్రమైన లడ్డుకు సంబంధించిన అంశంలో ఆ రోజు కల్తీ అనేటువంటి మాట అని అంటే ఈరోజు మీరు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు, ఇంత వివరణ చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అనిమల్ ఫ్యాట్ అంట్రీ, ఫిగ్ ఫ్యాట్ అంట్రీ, ఫిష్ ఆయిల్ అంట్రీ. మళ్ళీ ఇప్పుడు సరికొత్తగా ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు? సరే, సిట్ నివేదికలో చాలా దాదాపు 300 పేజీలు, 280 పేజీలు ఎంతో నివేదిక ఉందంట. అదే మనం కూడా పూర్తి చదవలే, కానీ మీడియా ద్వారా బయటకు వచ్చినటువంటి సమాచారం ఆధారంగా కల్తీ అయితే జరిగింది, కొన్ని రసాయనాలు ఉండొచ్చు అనేటువంటిది ఉంది ప్రాథమికంగా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారు? ఆ నెయ్యిలో అనిమల్ ఫ్యాటే కాదు, బాత్రూములు క్లీన్ చేయడానికి ఉపయోగించేటువంటి కెమికల్స్ కూడా వాడినారు అంటున్నారు. నిజంగా ఈ మాట చంద్రబాబు నాయుడు గారు నోట వింటే అన్నప్పుడు అరే ఈయన రాజకీయ కోసం ఎంతైనా తెగిస్తాడు, ఇంకా ఇంకా అంతే, అంతకంటే ఎక్కువ కూడా మనం చెప్పేదానికి కూడా అవకాశం లేదు. ఎందుకని ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి, చట్టానికి లోబడి మాట్లాడాలి కాబట్టి. ఇప్పుడు ఆ రోజు కల్తీ జరిగిందనడానికి animal fat, pig fat, fish oil అనడానికి ఎంత తేడా ఉందో, ఈరోజు కెమికల్స్ లేదా రసాయనాలు కలిసినాయి అని చెప్పచ్చు. కానీ బాత్రూములలో వాడేటువంటి, బాత్రూము క్లీనింగ్కు వాడేటువంటి రసాయనాలు అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంత విషాన్ని చిమ్మే ప్రయత్నం చేస్తున్నాడంటే, ఇప్పుడు జనరల్గా మనం బాత్రూమ్ క్లీన్ చేసుకునే రసాయనాలు అక్కడే కాదు రకరకాలుగా ఉపయోగిస్తారు, అలా చెప్పచ్చు. కానీ బాత్రూమ్ అని పర్టికులర్గా ఎందుకు ఉపయోగిస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా రాజకీయం కోసం ఏమైనా చేస్తాడు, ఏమైనా మాట్లాడతాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఆ రోజంతే animal fat, pig oil, fish oil అయితే ఏ విధంగా అన్నాడో తెగించి, ఈరోజు కూడా కెమికల్స్ అంటే ప్రాబ్లం లేదు, బాత్రూములు క్లీనింగ్ చేయడానికి ఉపయోగించేటువంటి కెమికల్స్ అనేటువంటి మాట వాడుతున్నాడు. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి మరి ఆ వెంకటేశ్వర స్వామి మహిమ వల్ల మనమేం ఒకరు చెడు జరగాలని కోరుకోవట్లేదు, కానీ కోట్లాది మంది భక్తులకు సంబంధించిన ఒక అంశంలో ఒక రాజకీయం కోసం మీరు ఆడిన అబద్ధాన్ని నిజం చేయడం కోసం, ఆ నిజాన్ని నమ్మించడం కోసం ఎంతకైనా దిగజారాల. అదిగాక ఏముంది, ఈరోజు మీరు కూటమిలో భాగస్వామిగా ఉన్నారు, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. రాష్ట్ర ప్రభుత్వంలో కొంతమంది సభ్యులు, సిబిఐలో ఉన్నటువంటి కొంతమంది సభ్యుల ఆధ్వర్యంలోనే సిట్ ఏర్పాటు చేసింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎలా చెప్తే అలా నివేదిక ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉందని రాజకీయ వర్గాలు ఒక చర్చ జరుగుతున్నప్పటికీ ఆ నివేదికను, అంటే మీరు ఏర్పాటు చేసినటువంటి సిట్ ఇచ్చిన నివేదికను మీరు నమ్మక మళ్ళీ మేము ఏకసభ్య కమిషన్ వేస్తాం దీని మీద అంటే ఎంతగా దిగజారిపోయినరు మీరు, ఎంత అపవిత్రంగా మాట్లాడుతున్నారు, భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా రాజకీయం కోసం ఇంతగా దిగజారుతారు. ఇదైతే నిజంగా క్షమించరానటువంటి నేరమే. బాగా గమనించండి, లోకేష్ ఎక్కడే కానీ ఎందుకు మాట్లాడటం లేదు? వాళ్ళ టీడీపీకి సంబంధించిన ఒక వెబ్సైట్ రాసిన కథనం ప్రకారం భవిష్యత్తులో లోకేష్ తెలుగుదేశానికి సారథి కాబట్టి కొన్ని విషయాల్లో జోక్యం చేసుకొని మాట్లాడితే భవిష్యత్తులో ఇబ్బందులు ఉంటాయి. అదే కాక వీళ్ళు అంటున్నట్టు మనందరం అంటున్నట్టు నమ్ముతున్నట్టు వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్, ఆయన విషయంలో అబద్ధాలు ఆడినా అనవసరమైనటువంటి మనము కలగజేసుకున్నా కూడా ఏదో ఒకటి జరుగుతుంది అనేటువంటి ఒక భయం. కానీ చంద్రబాబు నాయుడు గారికి అది ఎక్కడ కనపడడం లేదు. ఎందుకని? ఆయన ఆల్రెడీ ఆయన రాజకీయ జీవితంలో ఏం చేయాలో ఆ తప్పు చేసిండు, ఇప్పుడు చేస్తున్నాడు. అదిగాక మనందరికి కూడా ఈ మధ్యకాలం ఏం కనపడుతుంది? చంద్రబాబు నాయుడు గారు పైకి మాత్రమే మా కుల దైవం, మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే అదే వాళ్ళకి చివరి రోజు అనే విధంగా మాట్లాడతారు. కానీ చాలా సందర్భాలు చూసినాం, ఎక్కడన్నా పూజా కార్యక్రమంలో పాల్గొన్నా ఈవెన్ వెంకటేశ్వర స్వామి లడ్డు తీసుకుంటున్నా కూడా ఆయన షూ ఇప్పడు, ఆ షూతోనే దేవుని యొక్క పటాలు తీసుకుంటుంటాడు. ఎవరైనా సత్కరిస్తుంటే లడ్డు అట్నే తీసుకుంటాడు, ఎక్కడన్నా పూజా కార్యక్రమంలో అట్లే పాల్గొంటాడు. కానీ పైకి మాత్రం చెప్తాడు. టోటల్గా ఇదంతా చూసినప్పుడు అరే అంత అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక చిన్నది ఒక ప్రత్యర్థుల మీద దాడి చేయడానికి, ప్రత్యర్థులు తప్పుడు వ్యక్తులని చూపించడం కోసం కోట్లాది మంది భక్తులకు సంబంధించిన ఒక అంశాన్ని వాడుకోవడమే కాకుండా దాన్ని డైవర్షన్ కోసం మరొక అంశాన్ని తెర మీదకి తెచ్చి చేస్తున్న ఈ రాజకీయం భవిష్యత్తులో మీరు అధికారంలో ఉంటారో లేదనేటువంటి అంశాన్ని పక్కన పెట్టినా, ఒకవేళ ఇదే అంశంతో మీరు మళ్ళీ అధికారంలోకి రావాలని మీరు భావించినా అలాంటి అధికారం కంటే రాజకీయాలు మానుకోవడం మంచిదన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.